విభాగమునకు సమయం ఇరవై నిమిషములు. సన్నాహాలను ఉపయోగించుకోవాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు, క్రమశిక్షణ పాటించాలి. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బీవీకే బుల్స్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
నేను
గత సంవత్సరం రికార్డు ఐదు వేల అడుగులు. గత సంవత్సరం మొదటి బహుమతిని సాధించిన వారు మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు గత సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదు వేల అడుగుల దూరాన్ని లాగేయడం జరిగింది పోయిన సంవత్సరం, గత సంవత్సరం. నామాల శంకరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు బండను ఏర్పాటు చేశారు. ఈ రోజు న్యూ కేటగిరి విభాగంలో బండ ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
పక్కన వేరే వాళ్ళు ఉన్నారు కాసి.
బాబా అక్కడ ఎదురుగా తప్పుకోవాలి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత న్యూ కేటగిరి విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత రెడీగా ఉండాలి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ పులుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెప్పల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. పూర్తిగా వచ్చేవాళ్ళు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు వారి జత పోటీలో ఉన్నాయి. మానుకొండ రామిరెడ్డి గారు చౌకారు వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా శ్రీనివాసరావు గారు పెదకొట్టాల వారిని ఆహ్వానిస్తున్నాము. గత సంవత్సరం రికార్డు ఐదు వేల అడుగులు. కరతో పడకూడదు, కొట్టకూడదు. పూర్తిగా టచ్ అవ్వాలి అటువైపున ఇటువైపున. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత రెడీగా ఉండాలి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ గోల్స్ గొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, చంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. బహుమతి దాతలందరినీ వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పశుపోషకులందరినీ కూడా వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండో జత రెడీగా ఉండాలి. ఆ!
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈరోజు న్యూ కేటగిరి విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజున మూడో రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన ఉంటాయి. రేపటితో మన బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో K S R bulls, K S R Yadav bulls, Kolusu Srinivasarao గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలి. మీరు రెండో జత బయలుదేరి రావాలి.
బండ బరువు ఎంత? బండ బరువు ఎంత?
పూర్తిగా తెచ్చవాలా. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారి జత పోటీలో ఉన్నాయి. డొల్కూరు కోటిరెడ్డి గారు, స్వామి గారికి స్వాగతం. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
అన్న పద్నాలుగు క్వింటాలన్న బండ బరువు. కాశీ అన్న.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు ఐదు వేల అడుగులు ఇరవై రౌండ్లు పూర్తి చేసుకున్నారు. గత సంవత్సరం మొదటి బహుమతిని సాధించిన వారు మేకా రామకృష్ణ గారు, ప్రగతిబాద్, తెలంగాణ రాష్ట్రం వారు. మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా యాగంటి మల్లికార్జునరావు గారు, మాచర్ల మార్కెటింగ్ యార్డ్ మాజీ చైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యాగంటి మల్లికార్జునరావు గారికి స్వాగతం సుస్వాగతం.
హలో సార్, చెప్పండి సార్.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
గుంటూరు బండి, విజయవాడది బండి. ఆహాహా. ఓకే ఓకే గుంటూరా? ఓకే ఓకే సార్. మ- ఆహాహా, ఓకే ఓకే, బండి చూసుకున్నానులే సార్ అది. ఆహా, ఓకే.
రెండో జత రెడీగా ఉండాలి. శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, కంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలి.
మండే పేమెంట్ చేస్తాను సార్. పే పేమెంట్ మండే చేస్తాను. వాట్సాప్ నెంబర్.
మీ జత తీసుకురావాలి, వచ్చి రెడీగా ఉండాలి.
పంపిస్తాను సార్, చేస్తాను పేమెంట్.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, పూర్తిగా టచ్ అవ్వాలి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బీవీకే బుల్స్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. బాబు తప్ప రావాలి, రెండో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా తీసుకురావాలని మీ జత.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ అన్న హాయ్ అన్న. వినోద్ హాయ్ అన్న. తెలుగు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ ఐదు వేల అడుగులు, ఇరవై రౌండ్లు. ఆహా. ఈ కార్యక్రమాన్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా సమాచారాన్ని తెలియజేయడానికి చేస్తున్నటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రెస్ వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయము ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. కావాలి, రెండో జత వారు త్వరగా రావాలండి. ఆహ్వానితులు వచ్చారు, త్వరగా తీసుకురావాలి.
బోరెడ్డి కేశవరెడ్డి అన్న, ఏడో జత అన్న. ఆర్కే బుల్స్ రాలేదన్న.
పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు. ఏమండి మలుపునాకు పోయి గ్రౌండ్లోకి వస్తాయి. నాలుగు నిమిషములు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు ఉన్నది.
మన లైక్ అయితే పోతుంది, వాట్సాప్ వాళ్ళు షేర్ చేద్దాము.
అదే నీళ్ళు పోసేవాడు కూడా లేరు అట్టుందిగా. పోసారు దాని మీద.
పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది సమయం, మూడు నిమిషములు ఉన్నది. బహుమతి దాత అలవాడ వెంకటేశ్వర గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కరత పొరకూడదు. రెండు నిమిషములు ఉన్నది. పదిహేడు రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రైతు డిపో ప్రొపరేటర్ నూతల శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
నూతల శ్రీనివాసరావు గారు రైతు డిపో ప్రొపరేటర్ గారిని వేదిక ప్రవేశం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఒక్క నిమిషము ఉన్నది, సమయము ఒకే ఒక్క నిమిషము ఉన్నది. పద్దెనిమిది ముప్పై సెకండ్లు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయము పూర్తయినది. గంధం కొండలు గారు మీ ట్రాక్టర్ రావాలి.
ఏ నోట్లో వేలు పెట్టు కార్తిక్. ఏ కార్తిక్, ఏ నోట్లో వేలు పెట్టు.